Hi friends, welcome to my channel. ఇక రూపకి ఒక కొడుకున్నాడని, రాజు కూడా ఒక కొడుకున్నాడని, అసలు వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కలిసి ఉంటున్నారా లేదా అని తెలుసుకోవడం కోసం విజయాంబిక దీపక్ ఇద్దరిని కూడా కలుస్తాడు జీవన్. జీవన్ అలాగే విజయాంబిక దీపక్ ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటే దీపక్ ఈ విధంగా అంటూ ఉంటాడు, రూప రూపని మమ్మీ అని పిలిచేది ఎవరో కాదు, నా కొడుకు దీపు అనగానే, అంటే నీకు మందారానికి పుట్టిన బిడ్డ అనగానే అవును అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఇక అయితే మరి రాజుని కూడా ఒక బాబు స్కూల్లో నాన్న అని పిలుస్తున్నాడు అనగానే, ఏంటి జీవన్ నువ్వు అనేది అని అంటూ ఉంటే, ఆ రాజు కూడా రూపతో దూరంగా ఉంటున్నప్పటి నుంచి పెళ్ళి కూడా చేసుకోలేదు. అలాంటప్పుడు ఇక జీవన్కి జీవన్ అన్నట్లు రాజుకి బాబు ఎక్కడి నుంచి వస్తాడు అని చెప్పి విజయాంబిక దీపక్ అంటూ ఉంటారు. నిజంగా రాజుకి ఒక బాబు ఉంటే ఖచ్చితంగా ఆ బిడ్డతో మాకే ఎక్కువగా అవసరం ఉంటుంది అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది విజయాంబిక. సరే కానీ ఏది ఏమైనా సరే రాజు మీద పగ తీర్చుకోవాలి అంటే ఆ బాబుని అడ్డం పెట్టుకోవాల్సిందే అని ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అనుకున్న ప్లాన్ ప్రకారమే స్కూల్లో బంటి భోజనం చేస్తూ ఉంటే తనని కిడ్నాప్ చేసి జీవన్ అలాగే దీపక్ ఇద్దరు కూడా ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఆ కారు వెనుక రూప పరిగెడుతూ ఉంటుంది. రాజు అప్పుడే బంటిని తీసుకురావడానికి స్కూల్కి వస్తాడు. రోడ్డు మీద బాబును పడేసి వెళ్ళిపోతారు ముగ్గురు కూడా. బాబు దగ్గర ఏడుస్తూ పడి ఉన్న రూపని చూసి రాజు ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి బంటిని చంపడానికి రూప ప్లాన్ చేసిందని తప్పుగా అపార్థం చేసుకోబోతున్నాడా? మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక స్కూల్లో దీపుకి అలాగే బంటికి ఇద్దరికి కూడా రూప భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఫ్రెండు నువ్వు రోజు స్కూల్కి వస్తావా అని అంటూ ఉంటే, డైలీ వస్తాను, నిన్ను చూడ్డానికైనా వస్తాను బంటి అని చెప్పి ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది రూప. ఇక వెంటనే రేపు స్కూల్కి మా నాన్న కూడా వస్తాడు కదా, మా నాన్నని నీకు పరిచయం చేస్తాను ఫ్రెండు అనగానే, అలాగే పరిచయం చేద్దు బంటి, ముందు భోజనం చేయి అని ఈ విధంగా అంటూ దగ్గరుండి మరీ భోజనం వడ్డిస్తూ బంటికి అలాగే దీపుకి ఇద్దరికి కూడా భోజనం తినిపిస్తూ ఉంటుంది రూప. దూరం నుంచి విజయాంబిక అలాగే దీపక్ ఇంకా జీవన్ ముగ్గురు కూడా చూస్తూ ఉంటారు. చూశారు కదా, రూపతో ఇద్దరు బాబులు ఉన్నారు. ఒక బాబు దీపక్ కొడుకైతే ఇంకొక బాబు ఎవరు? రాజుని నాన్న నాన్న అని పిలుస్తున్నాడు. మరి రూపకి రాజుకి పుట్టిన బిడ్డ చనిపోయిండని నువ్వు అంటున్నావు, మరి ఆ బాబు ఎవరు అని ఈ విధంగా అంటూ ఉంటే, అదే మాకు కూడా అర్థం కావట్లేదు జీవన్, నువ్వు చెప్పే వరకు రాజుకి ఒక బాబున్నాడన్న సంగతే మాకు తెలియదు అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో ఆంటీ నేను చెప్పేది నిజం అని చెప్పి జీవన్ అంటూ ఉంటాడు. రూప కూడా ఆ ఇద్దరు బాబులతో చాలా క్లోజ్గా ఉంటుంది, చూశారు కదా అనగానే, అవును ఇదేదో ఆలోచించాల్సిన విషయమే, అయినా ఆలోచించి నిర్ణయం తీసుకునే అంత లేట్ ఎందుకు, ముందైతే వాడిని కిడ్నాప్ చేసి మనం వాడి అడ్డు తొలగించుకుంటే ఎందుకైనా మంచిది అని చెప్పి అనగానే, అవును జీవన్ నువ్వు చెప్పేది కరెక్టే, రాజు బిడ్డ బ్రతికి ఉన్నాడు అని అనుకోవడానికి లేదు, కానీ ఏది ఏమైనా సరే ముందు మనం ఏ రకంగానైనా వాడి అడ్డు తొలగించుకుంటే ఒక పని పూర్తయిపోతుంది అని ముగ్గురు కూడా ఎలాగైనా రాజు కొడుకు బంటిని చంపడానికి ప్లాన్ చేస్తారు. స్కూల్లో ఇక భోజనం తినిపిస్తూ ఉంటుంది కదా రూప, వెంటనే దీపు ఫేస్ వాష్ చేద్దు కాని పదా అని చెప్పేసి వెంటనే తనని పక్కకు తీసుకొని వెళ్తుంది. బంటి ఇక భోజనం చేసి అంతా కూడా సర్దుకుంటూ ఉంటాడు లంచ్ బాక్స్ అంతా కూడా. దూరం నుంచి దీపక్ అలాగే జీవన్ ఇద్దరు కూడా ముసుగులు వేసుకొని క్యాప్స్ పెట్టుకొని బంటి దగ్గరికి వస్తారు. బంటిని వెనక నుంచి పట్టుకొని మూతికి అడ్డు పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. బంటి అరుస్తూ ఉంటాడు. అప్పుడే దీపు చూసి, మమ్మీ బంటిని ఎవరో తీసుకువెళ్ళిపోతున్నారు మమ్మీ అనగానే బంటి అని చెప్పి రూప గట్టిగా అరుస్తుంది. వెంటనే ఇక కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. రూప ఇక బంటి బంటి అని చెప్పి కారు వెనకాల పరిగెడుతూ ఉంటుంది. ఇకపోతే బంటిని తీసుకువెళ్ళడానికి స్కూల్కి వస్తూ ఉంటాడు రాజు. బంటి మాత్రం రోడ్డు మీద బైక్ మీద వెళ్తున్న వాళ్ళ నాన్నని చూసి నాన్న నాన్న అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. రూప కూడా కారు వెనకాల బంటి బంటి అని చెప్పి పరిగెడుతూ ఉంటుంది. వెంటనే ఇక వీడితో మనకి అవసరం లేదని చెప్పి దూరంగా ఇక చెట్ల పొదల్లో బంటిని విసిరి కొడతారు. విసిరి కొట్టగానే అమ్మ అని చెప్పేసి కింద పడిపోతాడు. రోడ్డు మీద గాయాలతో పడి ఉన్న దీపని చూసి ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. రూప ఇక బంటి దగ్గర కూర్చొని బంటి బంటి అని చెప్పి కేకలు పెడుతూ ఏడుస్తూ ఉంటుంది. స్కూల్కి వెళ్ళిన రాజు బంటి ఇక వెళ్ళిపోయాడని చెప్పడంతో మళ్ళీ వెనక్కి తిరిగి వస్తూ ఉంటాడు. రోడ్డు మీద బంటి ఇక రూపను చూసి షాక్ అయిపోతాడు రాజు. వెంటనే ఇక గాయాలతో పడి ఉన్న బంటిని చూసి వెంటనే రూప ఇక ఏడుస్తూ ఉంటుంది కదా. రాజు కూడా బంటిని చూసి బంటి బంటి అని చెప్పి ఏడుస్తూ ఉంటే రాజు ఏంటి బంటి కోసం ఏడుస్తున్నాడు, బంటి ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు విజయాంబిక అలాగే దీపక్ జీవన్ ముగ్గురు కూడా ఒక దగ్గర ఆగుతారు. అమ్మయ్య వాడు అంతు చూసేశాం, చూశారు కదా అంటే వాడు ఖచ్చితంగా రాజు కొడుకే, మరి రాజు రూపలకి పుట్టిన బిడ్డ చనిపోయాడని మీరంటున్నారు, రాజునేమో వాడు నాన్న అని పిలుస్తున్నాడు, రూప దగ్గరేమో మందారం బిడ్డ పెరుగుతున్నాడు. వీళ్ళిద్దరూ స్నేహితులయ్యారు అంటే నాకు ఖచ్చితంగా ఏదో అనుమానం కలుగుతుంది అనగానే వెంటనే విజయాంబికతో దీపక్ ఇలా అంటూ ఉంటాడు, మమ్మీ నాకు కూడా ఎందుకో డౌట్ అనిపిస్తుంది మమ్మీ, ఖచ్చితంగా వీడు రాజుకి రూపకి పుట్టిన కొడుకేనా? ఆ రోజు ఆ రౌడీ వెదలకి మనం డబ్బులు ఇచ్చి వాడు అంత తొలగించమని చెప్పాం, కానీ వాళ్ళు అనుకున్న పని చేశారా లేదా? ఆ రోజు ఒకవేళ మరి హాస్పిటల్కి రూప డెలివరీ అని తెలిసి వచ్చిన రాజు బిడ్డని తీసుకొని వెళ్ళిపోయాడా మమ్మీ అనగానే, అలా ఎలా జరుగుతుంది దీపక్, అయినా నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అనగానే, ఏమో మమ్మీ నాకైతే అలానే అనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు దీపక్. మీరు ముందు మాట్లాడండి, తర్వాత గుసగుసలాడండి, అయినా నేనేదో మీకోసం క్లారిటీ కోసం వస్తే మీరు ఎలా చేస్తున్నారేంటి? ఇప్పుడైతే బాబు అంతు చూసాం కదా, ఇక కూల్గా రిలాక్స్గా ఉండాలి. రాజు రూప అయితే మనం అనుకున్న విధంగా దూరంగా ఉంటున్నారు, కానీ రూప మాత్రం రాజుకి ఎప్పుడెప్పుడు దగ్గర కావాలని చూస్తుంది. మీరు ఎంత వీలైతే అంతగా రాజుకి రూపని దూరంగా ఉండేలా చేస్తారని అనుకుంటున్నాను అనగానే ఖచ్చితంగా జీవన్ అని చెప్పేసి విజయాంబిక అంటూ ఉంటుంది. సరే అంటే నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటే, అవును నీ కొడుకు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నాడా అనగానే అవును అని చెప్పేసి అంటూ ఉంటే, అవును వాడిని స్కూల్ నుంచి పికప్ చేసుకొని తీసుకువెళ్ళాలని చెప్పి జీవన్ కూడా అంటూ ఉంటాడు. ఇకపోతే రాజు స్కూల్కి వెళ్ళాడు కదా, వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి రావటం, రోడ్డు మీద పడి ఉన్న బంటి దగ్గర రూపని చూసి షాక్ అయిపోతాడు. ఆ రోజు నా బిడ్డని చంపాలని ప్లాన్ చేసింది చాలక ఈరోజు నా కొడుకు బ్రతికే ఉన్నాడని తెలుసుకొని మళ్ళీ వాడి ప్రాణాలను తీయడానికి తయారయ్యావా అని చెప్పేసి రూపనిక మరి గట్టిగా కేకలు పెడుతూ రాజు అరుస్తూ ఉంటే రూప ఏం చేయబోతుంది? రూప అలాగే రాజుకి పుట్టిన బిడ్డ బ్రతికే ఉన్నాడన్న సంగతి రూప తెలుసుకుందా?